రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన అమ్మవారి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. విజయవాడ దుర్గమ్మ, పెనుగంచిప్రోలు లక్ష్మీ తిరుపతమ్మ, భీమవరం మావుళ్ళమ్మ, తుని తలుపులమ్మ. అదే కోవలోకి వస్తారు కాకినాడ జిల్లా పెద్దాపురం మరిడమ్మ అమ్మవారు. ఆషాఢమాసంలో అమ్మవారి జాతరకు ఎంతో విశిష్టత ఉన్న నేపథ్యంలో మరిడమ్మ ఆలయ చరిత్ర తెలుసుకుందాం. అమ్మలు గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మగా ప్రసిద్ధిగాంచిన అమ్మవారు మరిడమ్మ అమ్మవారు. ప్రతి ఆదివారం వందల సంఖ్యలో ఈ మరిడమ్మ ఆలయానికి భక్తులు వస్తారు. అప్పట్లో ఈ అమ్మవారు 16 ఏళ్ల బాలికగా అరణ్యంలో సంచరించేవారని పురాణం. ప్రస్తుతం పట్టణంగా ఉండి అప్పట్లో అరణ్యంగా ఉండే ఈ ప్రాంతంలో అమ్మవారు తిరిగేదని స్థల పురాణం. పశువుల కాపరికి కనిపించి ఎవరికైనా రోగాలు వస్తే ఆమె తగ్గించేదని చెబుతారు. అనంతరం ఆమె అదే పశువుల కాపరులకు తాను ఫలానా చోట ఉన్నాను, అక్కడే గుడి కట్టండి అని చెప్పి అంతర్ధానమైంది అంటారు. దీంతో ఇప్పుడున్న ఆలయమే అప్పట్లో అమ్మవారు చెప్పిన ప్రదేశం. ఆషాఢమాసం నుంచి శ్రావణ మాసం మొదటి వారం వరకు 37 రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. ప్రధాని మోడీ మన్ కీ బాత్ కార్యక్రమంలో సైతం పెద్దాపురం మరిడమ్మ గురించి చెప్పడంతో దేశం నలుమూలల నుంచి భక్తుల సంఖ్య రావడం మరింత పెరిగింది. ప్రధాని సహా ఎంతో మంది భక్తులను ఆకట్టుకున్న మరిడమ్మ అమ్మవారి ఆలయం ఎంతో విశిష్టత సంపాదించింది.
అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, నోరారా పిలిచిన పలికిడి వరాలు ఇచ్చేది అమ్మ పెద్దాపురం మరిడమ్మ. మరిడమ్మ అనే పేరు చెప్పగానే భక్తులు పులకించిపోతారు. తెలంగాణ బోనాల తరహాలో ఆషాఢ మాసం నుంచి తర్వాత నెల 7 రోజులు కూడా, అంటే మొత్తం 37 రోజుల పాటు అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. అసలు ఈ జాతర ఏంటి, అమ్మవారు ఎలా వెళ్తుంది, ఈవో గారిని అర్చకులను అడిగి తెలుసుకుందాం ఒకసారి.
సర్వమంగళ స్వరూపిణి, సర్వశక్తి స్వరూపిణి, ఆదిశక్తి స్వరూపిణి, భక్తులందరికీ కూడా మరీ మరీ కోరి వరాలను ఇచ్చేటువంటి ఆరాధ్య దైవం, పెద్దాపుర ప్రజల యొక్క ఆరాధ్య దైవం మరిడమ్మవారు. ఈ మరిడమ్మవారు కాకినాడ జిల్లా పెద్దాపురం మనోజ చెరువు పరిసర ప్రాంతాల్లో పూర్వం ఒక పశువుల కాపరికి 16 ఏళ్ల బాలికా స్వరూపంలో కనిపించి, నేను చింతపల్లి వారి ఆడపడుచుని అని ఇక్కడే ఉన్నానని చెప్పేసి అదృశ్యమైంది అమ్మవారు. ఈ అమ్మవారిని చూసిన పశువుల కాపరి పరుగు పరుగున చింతపల్లి వారి యొక్క కుటుంబ సభ్యులకి తెలిపేసరికి మాకు స్వప్నంలో అమ్మవారు కనిపించి ఉన్నారు. మనోజ చెరువు ప్రాంతంలో ఆలయం నిర్మించమని అమ్మవారు ఆజ్ఞాపించినారని చెప్పినారు. చింతపల్లి వారి వంశస్థులు చుట్టూ ఈ యొక్క మనోజ చెరువు ప్రాంతంలో వెతకగా ఒక కర్రకు పసుపు రాసిన గద్దె కనిపించింది. ఆ గద్దె ఎక్కడైతే ప్రదేశంలో ఉందో ఆ గద్దె ప్రదేశంలోనే తాటాకు పందిరి వేసి అమ్మవారికి పూజలు చేయడం ప్రారంభించారు.
అదే
అదే ఇప్పుడు అమ్మవారి ఉండేటువంటి అమ్మవారిని ప్రతిష్టాపన చేసినటువంటి ఆలయం. అయితే పూర్వం అందరూ కూడా మనకి కరోనా ఎలాగైతే వచ్చిందో 2019 ఆ సమయంలో, అంతకంటే ఒక 100 సంవత్సరాల క్రితం కలరా మసూచి అనేటువంటి మహావ్యాధులతో బాధపడే సమయంలో అమ్మవారు తరించి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారిని నమస్కారం చేసుకుని తలుచుకుంటేనే అమ్మవారికి తలుచుకునేటప్పటికీ కలరా మసూరి మహావ్యాధి బాధలన్నీ కూడా తొలగిపోయేవి. అలాగే అమ్మవారికి విశిష్ట ఈ 1990వ సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయం పునఃప్రతిష్టాపన చేశారు. అలాగే అమ్మవారికి ఆషాఢ మాసంలో 37 రోజులు అతి వైభవంగా జాతర చేయడం అమ్మవారికి ప్రాశస్తంగా జరుగుతున్నది. అమ్మవారి మహాత్మ్యం అంటే ఇక్కడ అమ్మవారికి ఒక ఎవరైనా సరే భక్తులు మొట్టమొదటిగా ఇక్కడ తొలి ఆషాఢంలో వచ్చేటప్పటికి నూతనంగా దంపతులు వస్తారు. నూతన దంపతులు వచ్చి మొదటగా అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అలాగే రైతులు మొదటగా ఈ ఏరువాక పౌర్ణమి అయినంతనే మొదటగా మేము పంట వేసుకున్నాం తల్లి, మా పంటలన్నీ కూడా బాగా పండాలి, మా పాడి పశువులు అందరూ కూడా బాగుండాలి, మా పిల్లలందరూ కూడా బాగుండాలని చెప్పేసి అమ్మవారికి చలివిడి పానకాలు ఇచ్చుకుని కొబ్బరికాయలు వారు మొక్కుకునే విధంగా కొబ్బరికాయలు అలాగే
సాధారణంగా గ్రామ దేవతలు ఏ గ్రామంలో గ్రామంలో పూజిస్తారు, కానీ అమ్మవారు గ్రామ దేవత అయినా దేశం నలుమూలల నుంచి భక్తులు తెలంగాణ నుంచి కూడా ఎక్కువ వస్తారు.
ఇక్కడ ఏంటంటే ఆదిశక్తి స్వరూపం. ఆదిశక్తి అంటే మొట్టమొదటగా ఉద్భవించినటువంటి శక్తి అన్న. ఈ అమ్మవారిని అంటే ఆదివారం ఎక్కువగా కొలవడం ఏంటి కారణం ఏంటంటే ఆదివారం, అలాగే ఆదిశక్తి మొట్టమొదటి వారంలో ఏదైతే ఉంటుందో అలాగే పూజ చేస్తామో, అలాగే ఆదిశక్తి స్వరూపం మొట్టమొదటి దేవత అనేటువంటి ప్రాశస్త్యం ఉన్నది ఈ మరిడమ్మవారి.
ఇప్పుడు ఆషాఢ జాతర ప్రారంభమవుతుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది?
ఈ ఆషాఢ మాసం అమావాస్య, జ్యేష్ఠ బహుళ అమావాస్య నుంచి శ్రావణ శుక్ల సప్తమి వరకు కూడా ఈ అమ్మవారి యొక్క జాతర జరుగుతుంది.
ఆలయ కార్యనిర్వహణాధికారి assistant commissioner Rammohan Rao, Peddapuram division inspector Babu, అదేవిధంగా వేద పండితులు శర్మ చెప్పిన ప్రకారం అమ్మవారు స్వయంభూగా వెలిశారు. అప్పట్లో కలరా మసూచి ఎంత భయపెట్టేవో వాటిని అమ్మ పేరు తలుచుకోగానే తగ్గిపోయేవి. అప్పటి నుంచి కూడా గతంలో ఇది ఒక తాటేకి పాక, రోజు ఇంత పెద్దగా అద్భుతంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆషాఢ మాస జాతరకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆషాఢ మాసంలో ఆదివారం అయితే 50,000 మంది, మిగతా రోజుల్లో 30,000 మంది, దాదాపు 5 నుంచి 10 లక్షల మంది 37 రోజులు దర్శించుకుంటారు. ఇందుకు తగ్గట్టుగానే దేవాదాయ శాఖ joint commissioner Subbarao, deputy commissioner Medepalli Vijayaraju, ఇతర అధికారుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. Back to studio.